Sathupalli court పరిధిలో ఉన్న సమస్త ప్రజానీకానికి తెలియజేసేది ఏంటంటే, గౌరవ హైకోర్టు వారి మరియు స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారి ఆదేశాల మేరకు జాతీయ lok adalat, national lok adalat అనేది అన్ని కోర్టులలో జరుగుతుంది. రేపు శనివారం ఉదయం 10:30 గంటలకు స్టార్ట్ అవుతుంది, 5 గంటల వరకు జరుగుతుంది. ఈ lok adalatలో ఏంటంటే రాజీ పడదగిన అన్ని సివిల్ కేసులు, అట్లాగే మోటార్ వెహికల్ వాహనాల ప్రమాదాలకు సంబంధించి నష్టపరిహారాల కేసులు, అట్లాగే వివాహ సంబంధం కేసులు, అట్లాగే రాజీ పడదగిన అన్ని రకాల క్రిమినల్ కేసులు కూడా రాజీ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మీరు చేయాల్సింది ఏంటంటే, ఎవరి అయితే కేసులు ఉన్నాయో వాళ్ళు రాజీ పడదలుచుకుంటే lok adalatకు రేపు కోర్టుకు వచ్చినట్టయితే అది దాని వాయిదా ఎప్పుడున్నప్పటికీ కూడా ఆ డేట్ ఆఫ్ హియరింగ్ని అడ్వాన్స్ చేసి ఆ కేసును పరిష్కరించడం జరుగుతుంది. అయితే lok adalatలో రాజీ చేసుకుంటే మీకు ఉపయోగం ఏంటంటే, మామూలుగా ఏదైనా కేసులో ఒక తీర్పు వచ్చినట్టయితే అక్కడి నుంచి జిల్లా కోర్టుకు అప్పీల్ వెళ్ళొచ్చు, మళ్ళీ అక్కడి నుంచి హైకోర్టుకి వెళ్ళొచ్చు, ఇంకా ఒప్పుకుంటే సుప్రీంకోర్టుకు కూడా అప్పీల్ వెళ్ళొచ్చు. కానీ lok adalatలో రాజీ చేసుకుంటే ఏంటంటే దానిపైన ఎలాంటి అప్పీల్ ఉండదు, అదే అంతిమ తీర్పు అవుతుంది. కాబట్టి lok adalatలో రాజీ చేసుకుంటే ఇద్దరు గెలుస్తారు. మామూలుగా అయితే ఒక కేసు నడిచినట్టయితే, తీర్పు వచ్చినట్టయితే ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు, మళ్ళీ ఆ ఓడిన వ్యక్తి అప్పీల్కి వెళ్తాడు. కానీ lok adalatలో రాజీ చేసుకుంటే ఏంటంటే ఇద్దరు ప్రశాంతంగా ఉంటారు, శాంతి భద్రతలు ఉంటాయి, ఇద్దరు గెలుస్తారు, మంచిగా అందరూ కలిసి ఉంటారు. మీకు డబ్బు వృధా కాదు, శ్రమ వృధా కాదు, టైం వృధా కాదు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకొని మీకు సంబంధించిన కేసులు ఏమైనా ఉన్నట్టయితే మీరు కోర్టులో, sathupalli court ప్రాంగణంలో రేపు శనివారం రోజు 13/9/2025 రోజున జరిగే lok adalatకు మీరు హాజరై మీ కేసుల్ని పరిష్కరించుకొని అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. కోర్టులకు తిరిగి మీ టైం వేస్ట్ చేసుకోకుండా ఉండడానికి కోసం ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మా మండల న్యాయ సేవా సంస్థ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.